అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ అల్-బఖరహ్ ఆయా నెంబర్ 231-240. ఆయా నెంబర్ 231. మీరు స్త్రీలకు విడాకులు ఇచ్చినప్పుడు వారి గడువు అంటే ఇద్దత్ ముగియనుండగా వారిని సహృదయంతో మీ వద్ద ఆపి ఉంచుకోండి, లేదంటే ఉత్తమ రీతిలో సాగనంపండి. వారిపై దౌర్జన్యానికి ఒడిగట్టే ఉద్దేశంతో వారిని ఆపి ఉంచుకొని వేధించకండి. ఈ వైఖరిని అనుసరించిన వాడు నిజానికి తనకు తానే అన్యాయం చేసుకున్నాడు. దైవాదేశాలతో పరిహాసమాడకండి. అల్లా మీకు చేసిన ఉపకారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. మీపై గ్రంథాన్ని, హిక్మత్ను అంటే ప్రవక్త సాంప్రదాయాన్ని, ధర్మశాస్త్రాన్ని అవతరింపజేసి మీకు చేసిన ఉపదేశాన్ని కూడా అవలోకనం చేసుకోండి. అల్లా ఎడల భయభక్తులు కలిగి ఉండండి. అల్లాకు ప్రతిదీ తెలుసు అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. రెండుసార్లు విడాకులు ఇచ్చే వరకు రాజీ పడటానికి వీలుంటుందని అత్తలాహు మర్రతాని ఆయతులో అనబడింది. అయితే ఈ రాజీ ఇద్దత్ ముగిసేలోగా జరగాలని, గడువు దాటిందంటే ఆ సౌలభ్యం వీగిపోతుందని ఈ ఆయతులో చెప్పబడుతుంది. కొంతమంది వేళాకోళానికి కూడా విడాకులిచ్చే వారుండవచ్చు. అలాగే ఉబుసుపోక వివాహం చేసుకునే వారుంటారు. అదేమంటే పరిహాసానికి ఇలా చేశామని అంటారు. అల్లా దీనిని దైవాజ్ఞలతో పరిహాసంగా అభివర్ణించాడు. అంటే ఇలాంటి వెకిలి చేష్టలను నిరోధించాలి అన్నది దీని అసలు ఉద్దేశం. అందుకే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని సెలవిచ్చారంటే, ఎవరైనా వేళాకోళానికి కూడా ఇలాంటి పనులు చేస్తే అది వాస్తవంగానే భావించబడుతుంది. వేళాకోళానికి ఇచ్చిన తలాఖ్, ఉబుసుపోక చేసుకున్న పెళ్లి, స్వేచ్ఛ నొసగడం వంటివి అన్నీ ఈ కోవలోకి వస్తాయి. ఆయా నెంబర్ 232. మీరు స్త్రీలకు విడాకులు ఇచ్చిన తరువాత వారు తమ గడువు ముగించి తమ మాజీ భర్తలను ధర్మబద్ధంగా పరస్పరం ఇష్టపడి వివాహమాడదలిస్తే మీరు వారికి అడ్డు తగలకండి. మీలో ఎవరైతే అల్లాను, అంతిమ దినాన్ని విశ్వసిస్తున్నారో వారికి ఈ ఉపదేశం చేయబడుతుంది. ఇందులోనే మీ పరిశుద్ధత, పరిశుభ్రత ఇమిడి ఉన్నాయి. అంతా అల్లాకు తెలుసు, మీకు తెలియదు.
విడాకులు పొందిన స్త్రీకి సంబంధించి మూడో ఆజ్ఞ ఇందులో ఇవ్వబడింది. అదేమంటే, గడువు పూర్తయిన తరువాత, అంటే మొదటిసారి లేక రెండవసారి విడాకుల అనంతరం ఆ దంపతులు పరస్పరం ఒక అంగీకారానికి వచ్చి మళ్ళీ వివాహ బంధంలో ఇమడగోరితే పెద్దవాళ్ళు అడ్డు తగలకూడదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో సరిగ్గా ఇలాంటిదే ఒక సంఘటన జరిగింది. అప్పుడు స్త్రీ సోదరుడు ఆమెకు అడ్డు తగిలాడు. దానిపై ఈ ఆయతు అవతరించింది. దీని ద్వారా స్పష్టమయ్యే ఇంకొక విషయం ఏమిటంటే, స్త్రీ తన స్వీయ నిర్ణయంతో నికాహ్ చేసుకోజాలదు. పైగా ఆమె నికాహ్ కోసం ఆమె సంరక్షకుని అనుమతి, అంగీకారం అవసరం. స్త్రీల సంరక్షకులు తమకు గల ఆజమాయిషీ హక్కును దుర్వినియోగపరచకూడదు అని అల్లా తాకీదు చేశాడంటే వారికి ఆ హక్కు ఉండబట్టే కదా తాకీదు చేశాడు. కాబట్టి ఈ ఆయతు అవతరణ నేపథ్యంలో సహీ బుఖారీలో పొందుపరచబడిన సంరక్షకుని వ్యవహారం సుస్పష్టం. ఇందులో ఎలాంటి అస్పష్టతకు, సంకోచానికి ఆస్కారం లేదు. ఇంకా ఇతర హదీసుల ద్వారా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. ఉదాహరణకు, స్త్రీ సంరక్షకుని అనుమతి లేనిదే నికా అవదు అనే ఉల్లేఖనం ఒకటుంది. మరో ఉల్లేఖనంలో ఏ స్త్రీ అయితే తన సంరక్షకుని అనుమతి పొందకుండా నికాహ్ చేసుకుందో ఆమె నికాహ్ అధర్మం, ఆమె నికాహ్ అధర్మం, ఆమె నికాహ్ అధర్మం అని ఉంది. ఈ ఆయతు ద్వారా స్పష్టంగా మన ముందుకు వచ్చే మరో ముఖ్యాంశం ఏమిటంటే, స్త్రీల సంరక్షకులు కూడా మొండిగా మసలుకోకూడదు. వారు ఈ సందర్భంగా స్త్రీల మనోభావాలను అర్థం చేసుకోవాలి. ఒకవేళ స్త్రీ సంరక్షకుడు గనక స్త్రీ ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా బలవంతంగా ఎవరికో ఒకరికి కట్టబెడితే అట్టి పరిస్థితుల్లో ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించి నికాహ్ను రద్దు చేయించేందుకు షరియత్ ఆమెకు అనుమతిస్తుంది. అందుకే నికాహ్ సందర్భంగా ఇరువురి అంగీకారం చాలా అవసరం. ఏ ఒక్కరూ తన ఇష్టానుసారం వ్యవహరించకూడదు. ఒకవేళ స్త్రీ గనక తన సంరక్షకుని మాటను ధిక్కారించి వివాహం చేసుకుంటే అట్టి వివాహం సరైంది అనిపించుకోదు. అదేవిధంగా సంరక్షకుడు మూర్ఖునిగా ప్రవర్తిస్తూ స్త్రీ బాగోగులకు బదులు తన స్వప్రయోజనాలకే ప్రాధాన్యత ఇచ్చినట్లయితే న్యాయస్థానం అటువంటి సంరక్షకుని ఆజమాయిషీ హక్కును జప్తు చేసుకుంటుంది. ఆ తర్వాత ఆ సంరక్షకుని తదనంతరం ఆమెకు బాధ్యత వహించే వ్యక్తి పర్యవేక్షణలో గాని లేక స్వయంగా తన పర్యవేక్షణలో గాని ఆమె నికా జరిపిస్తుంది. సంరక్షకులు పరస్పరం తగువు పడితే రాజ్యాధికారి సంరక్షణ బాధ్యతలు స్వీకరిస్తాడు.
ఆయా నెంబర్ 233. పాల గడువును పూర్తి చేయాలని తండ్రులు కోరిన పక్షంలో తల్లులు తమ పిల్లలకు పూర్తిగా 2 సంవత్సరాల పాటు పాలు పట్టాలి. బిడ్డల తండ్రులపై పోషణాభారం ఉంటుంది కనుక వారు వారికి ఉత్తమ రీతిలో అన్న వస్త్రాలను సమకూర్చాలి. ఎవరిపైనా శక్తికి మించిన భారం వేయబడదు. బిడ్డ మూలంగా తల్లిని వేధించటం గాని, సంతానం కారణంగా తండ్రిని ముప్పు తిప్పలు పెట్టడం గాని చేయరాదు. వారసులపై కూడా ఇటువంటి బాధ్యతే ఉంటుంది. ఒకవేళ ఉభయులు అంటే తల్లిదండ్రులు తమ ఇష్టపూర్వకంగా పరస్పర సంప్రదింపులతో పాలు విడిపించదలిస్తే వారు నిందార్హులు కారు. ఒకవేళ మీ సంతానానికి పాలు పట్టాలన్నదే మీ అభిలాష అయితే అందులోనూ దోషం లేదు. అయితే మీరు ఆమెకు సముచితమైన రీతిలో ఇవ్వవలసిన దాన్ని ఇవ్వండి. అల్లాకు భయపడుతూ మసులుకోండి. అల్లా మీ కార్యకలాపాలన్నింటినీ గమనిస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకోండి. ఈ ఆయతులో పాల గడువు, పాల వరుసకు సంబంధించిన ముఖ్య విషయాలు ప్రస్తావించబడ్డాయి. దీని ద్వారా బోధపడుతున్న మొదటి విషయం ఏమిటంటే, పాల గడువును పూర్తి చేయదలిచేవారు పూర్తిగా 2 సంవత్సరాలు పిల్లవాడికి పాలు పట్టాలి. పై ఆయతులోని పదాల ద్వారా అంతకంటే తక్కువ గడువు వరకు పాలు త్రాపించుకునేందుకు కూడా వెలుసుబాటు ఉన్నట్లు బోధపడుతున్నది. రెండో విషయం, పాలగడువు గరిష్టంగా 2 సంవత్సరాలన్న సంగతి దీని ద్వారా రూఢి అవుతుంది. సునెన్ తిర్మిజీలో ఉమ్మె సలమా రజియల్లాహు తాలా అన్హా గారి మర్ఫూ ఉల్లేఖనం ఇలా ఉంది: చనువుల నుండి వెలువడి కడుపులోని ప్రేగులను వ్యాకోచింపజేసే పాలు మాత్రమే పాల వరుస సంబంధాన్ని అంటే నిషిద్ధతను నిరూపిస్తాయి. పాల గడువు లోపల త్రాపే పాలు మాత్రమే అటువంటి గుణం కలిగి ఉంటాయి. ఏ చంటి పిల్లవాడైనా ఆ వయస్సులో ఆ విధంగా ఏ స్త్రీ పాలైనా సరే త్రాగి ఉంటే తద్వారా పాల వరుస సంబంధం ఏర్పడినట్లవుతుంది. ఆ సంబంధం ఉందని తెలిసిన మీదట అంటే ఒకే స్త్రీ చనుబాలు త్రాగిన ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఒకే తల్లి బిడ్డలు కాకపోయినప్పటికీ అన్నా చెల్లెళ్ళు అయిపోతారు. వారి మధ్య వైవాహిక సంబంధం నిషిద్ధం. వంశపారపర్యం రీత్యా ఏ ఏ సంబంధాలు వివాహానికి నిషిద్ధమో అవే పాలవరుస మూలంగా కూడా నిషిద్ధం అవుతాయి. విడాకుల అనంతరం పాలు త్రాగే పసిపిల్లల ఆలనా పాలనా సమస్య, విడాకులు పొందిన మహిళల పోషణ వ్యవహారం ముస్లిం సమాజంలో మరింత జటిలంగా తయారవుతుంది. దీనికి కారణం ఇస్లామీయ షరియతు పట్ల గల అవగాహన లోపమే. దైవాదేశం ప్రకారం ఈ ఆయతులో సూచించిన విధంగా పాల గడువు ముగిసే వరకు భర్త తన స్తోమతను బట్టి స్త్రీకి అన్న వస్త్రాలను, వసతి సౌకర్యాన్ని కల్పిస్తే ఏ చిక్కు ఉండదు. బాధ్యత నిర్వహణలో నిర్లక్ష్యం, పలాయనవాదం పొడసూపిన చోటల్లా సమస్యలు ఉత్పన్నం అవుతాయి. తల్లిని వేధించడం అంటే అర్థం ఇది. ఒక్కోసారి విడాకుల అనంతరం తల్లి తన పసిబిడ్డను తన దగ్గరే ఉంచుకోగోరుతుంది. కానీ ఆమె మమతానురాగాలను ఏమాత్రం లక్ష్యపెట్టకుండా భర్త తరపు వారు బలవంతంగా ఆ పసివాణ్ణి ఆమె నుంచి లాక్కుంటారు. లేదా ఖర్చుల కోసం చిల్లిగవ్వ కూడా ఆమెకు ఇవ్వకుండా పిల్లవాణ్ణి పోషిస్తే పోషించుకో, లేకపోతే లేదు, నీ ఇష్టం అని భర్త అంటాడు. ఇది న్యాయం కాదు కదా. అలాగే తండ్రిని ముప్పు తిప్పలు పెట్టడం అంటే భావం, విడాకులు పొందిన స్త్రీ మరియు ఆమె తరపు బంధువులు ఏకమై అతనిపై కక్ష సాధింపు ప్రయత్నంలో భాగంగా పసిపిల్లలకు పాలు పట్టేది లేదని తెగేసి చెప్పటం, లేదా ఒకవేళ పాలు పట్టిన ఖర్చుల క్రింద భారీ మొత్తం అతని నుంచి రాబట్టేందుకు ప్రయత్నించటం, లేదా నీ పిల్లవాణ్ణి నువ్వు తీసుకుపో అంటూ చీటికి మాటికి చెప్పటం. ఒకవేళ భరణం చెల్లిస్తూ ఉండే తండ్రి గనక అకస్మాత్తుగా మరణిస్తే ఆ పిల్లవాడి పాలు పట్టే ఖర్చుల్ని అతని వారసులు భరించాలి. పాలు పట్టే తల్లిపై గాని పసిపిల్లవాడి పోషణపై గాని ఎలాంటి చెడు ప్రభావం పడకుండా వారు శుభ్రంగా చూసుకోవాలి. కన్నతల్లి కాకుండా వేరొక స్త్రీ చేత పసిపిల్లవాడికి పాలు పట్టించడానికి అనుమతి ఉంది. అయితే ఇందుకయ్యే ఖర్చుల్ని న్యాయసమ్మతంగా చెల్లించటం అవసరం. ఆయా నెంబర్ 234. మీలో ఎవరైనా మరణించి వారి భార్యలను వదిలిపోతే అటువంటి స్త్రీలు 4 మాసాల 10 రోజుల వరకు తమను తాము గడువులో ఆపుకోవాలి. గడువు ముగిసిన తరువాత వారు సంస్కారవంతమైన పద్ధతిలో తమ కొరకు మంచిదనుకున్న కార్యమేదైనా చేసుకుంటే అందులో మీపై దోషం ఏమీ లేదు. మీరు ఏం చేస్తున్నారో అల్లాకు అంతా తెలుసు. భర్తతో కాపురం చేసిన స్త్రీ అయినా లేక కాపురానికి ముందే భర్త చనిపోయి ఉన్న యువతి అయినా ముసలి స్త్రీ అయినా ఎవరికైనా ఈ గడువు వర్తిస్తుంది. ఒక గర్భవతి అయిన మహిళకు మాత్రమే దీని నుంచి మినహాయింపు ఉంది. ఎందుకంటే భర్త చనిపోయిన స్త్రీలు గర్భవతులై ఉంటే వారి ఇద్దత్ ప్రసవం వరకు ఉంటుంది. తలాఖ్ సూరాలో ఇలా అనబడింది, గర్భిణీ స్త్రీల ఇద్దత్ వారి కాన్పు అయ్యే వరకు ఉంటుంది. ఇద్దత్ కాలంలో ఆ స్త్రీలు సింగారించుకోవడం, ఆఖరికి సుర్మా లేక కళ్ళల్లో కాటుక పెట్టుకోవడం వంటివి కూడా చేయకూడదు. భర్త నివసించే ఇల్లు దాటి వేరొక చోటికి పోకూడదు. అయితే రాజీ పడటానికి వీలుండే విడాకులు అంటే తలాఖ్ రజయి పొందిన స్త్రీ అలంకరించుకుంటే తప్పు లేదు. రాజీ పడటానికి వీలు లేని విడాకులు అంటే తలాఖే బాయిన్ పొందిన వారు ఇద్దత్ కాలంలో అలంకరించుకోవచ్చా అన్న విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు వచ్చు అనంటే మరికొందరు కూడదు అని అంటున్నారు.
అంటే ఇద్దత్ ముగిసిన పిదప వారు అలంకరించుకోవచ్చు. దానిపై ఎవ్వరూ రాద్ధాంతం చేయనక్కర్లేదు. అలాగే వితంతువు తన సంరక్షకులను, పెద్దలను సంప్రదించి పునర్వివాహం చేసుకోదలిస్తే వారు సంతోషంగా అంగీకారం తెలుపాలి. అంగీకారమే కాదు, దగ్గరుండి ఆ ఏర్పాట్లన్నీ చేసి ఆశీర్వదించి మరీ పంపాలి. వితంతు వివాహాన్ని అపచారంగానో నామోషిగానో భావించకూడదు. ఆ సత్కార్యంలో అవరోధాలు కల్పించకూడదు. అన్య మతాలలో ఈ భావన ఉంది. ఆ ప్రభావానికి ముస్లింలు లోను కానవసరం లేదు. ఆయా నెంబర్ 235. ఆ స్త్రీలను అంటే వితంతువులను నికాహ్ చేసుకోవాలన్న మీ సంకల్పాన్ని సూచనాప్రాయంగా వారికి తెలియజేసినా లేక మీ ఉద్దేశాన్ని మీ గుండెల్లోనే దాచుకున్నా అందులో తప్పేమీ లేదు. మీరు తప్పకుండా వారి గురించి ప్రస్తావిస్తారన్న సంగతి అల్లాకు తెలుసు. అయితే మీరు వారికి లోపాయికారిగా వాగ్దానాలు చేయకండి. ధర్మయుక్తంగా ఏదన్నా చెబితే అది వేరే విషయం. కానీ ఇద్దత్ కాలం ముగియనదే నికాహ్ ఒప్పందాన్ని నిశ్చయం చేయకండి. మీ అంతర్యాల్లో దాగి ఉన్న విషయాలను సైతం అల్లా తెలుసుకుంటాడని మరువకండి. కనుక ఆయన పట్ల అప్రమత్తంగా ఉండండి. అల్లా క్షమించేవాడు, సహనశీలి అని తెలుసుకోండి. అంటే వితంతువు లేక 3 సార్లు విడాకులు పొందిన స్త్రీ విషయమై ఒక ముఖ్య సూచన ఇందులో ఇవ్వబడింది. అదేమంటే, గడువు కాలంలో మీరు ఒకవేళ ఆమెతో నికాహ్ గురించి సూచనాప్రాయంగా చెప్పదలిస్తే అందులో తప్పు లేదు. ఉదాహరణకు, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానో, నేను ఒక ఉత్తమ ఇల్లాలి కోసం అన్వేషిస్తున్నానో అని అనటంలో దోషం లేదు. కానీ ఆ మేరకు రహస్య మంతనాలు సాగించడం, ఆమె చేత ఒట్టు వేయించుకోవడం వంటివి చేయకూడదు. అలాగే గడువు ముగియకముందే వివాహం నిశ్చయించుకోవడం కూడా సరైనది కాదు. ఇక మొదటిసారి లేక రెండవసారి విడాకులు పొందిన స్త్రీల వద్ద ఇలాంటి ప్రస్తావన చూచాయగా తీసుకురావడం కూడా ధర్మసమ్మతం కాదు. ఎందుకంటే ఆ గడువు పూర్తయ్యే వరకు ఆమెపై భర్తకు హక్కు ఉంటుంది. బహుశా ఆమె భర్త రాజీ పడాలనుకుంటాడేమో. అంటే సూచనాప్రాయంగా చూచాయగా ఉద్దేశాన్ని వ్యక్తపరచటం అన్నమాట. ఉదాహరణకు, నీ విషయంలో నేను శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నాను అని అనటం, లేదా ఆమె వివాహంలో ఒక నిర్ణయానికి వచ్చే ముందు నాకు తప్పకుండా తెలియచేయండి అని ఆమె సంరక్షకునితో చెప్పడం మొదలైనవి. ఆయా నెంబర్ 236.
ఒకవేళ మీరు స్త్రీలను తాకకుండా, వారి మహర్ను నిర్ధారించకుండానే వారికి విడాకులిస్తే అది కూడా మీకు పాపం కాదు. అయితే వారికి ఎంతో కొంత ప్రయోజనం చేకూర్చండి. స్థితిమంతుడు తన స్థితికి తగినట్లుగా, పేదవాడు తన స్థోమతకు తగినట్లుగా ధర్మం ప్రకారం ప్రయోజనం చేకూర్చాలి. ఉత్తమంగా వ్యవహరించే వారికి ఇది విధిగా నిర్ణయించబడింది. నికాహ్ సందర్భంగా మహర్ నిర్ధారణ కాకుండా ఉండి శోభనానికి ముందే విడాకులు ఇచ్చేసిన స్త్రీ గురించి ఇందులో చెప్పబడింది. అటువంటి స్త్రీకి ఎంతో కొంత ప్రయోజనం చేకూర్చి సాగనంపమని తాకీదు చేయబడింది. ఈ ప్రయోజనాన్ని ఆయా వ్యక్తులు తమ స్థాయికి తగ్గట్టు చేకూర్చాలి. మొత్తానికి మంచివారిపై ఇది తప్పనిసరిగా చేయబడింది. మరి ఈ ప్రయోజనం అన్ని రకాల విడాకులకు వర్తిస్తుందా, లేక ఈ ఆయతులో ఇక్కడ పేర్కొనబడిన ఈ రకపు విడాకులకు మాత్రమే వర్తిస్తుందా అన్న విషయమై కూడా ద్వంద్వాభిప్రాయాలు ఉన్నాయి. అన్ని రకాల విడాకులు పొందిన మహిళకు ఇది వర్తిస్తుందని దివ్య ఖురాన్లోని మరికొన్ని ఆయతులు సూచిస్తున్నాయి. ఎంతో కొంత ప్రయోజనం చేకూర్చి సగౌరవంగా పంపాలన్న ఈ ఆదేశంలో దాగి ఉన్న పరమార్థం గురించి, దాని లాభాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. భేదాభిప్రాయాలు వచ్చి మాటా మాటా పెరిగి గుండెకు గాయమై వ్యవహారం విడాకుల వరకు వచ్చినప్పుడు ఉదారంగా మసలుకోవటం, వీలైనంత వరకు స్త్రీకి లబ్ధి చేకూర్చటం చాలా అవసరం. తద్వారా భవిష్యత్తులో ప్రతీకార భావం పెల్లుబకకుండా ఉంటుంది. కానీ వాస్తవంగా జరుగుతున్నదేమిటి? మన సమాజంలో విడాకులు పొందిన స్త్రీని చిన్నచూపు చూడడమే కాకుండా అత్యంత అవమానకరమైన ధోరణిలో ఆమెను సాగనంపటం పరిపాటి అయిపోయింది. ఈ చర్య వల్ల ఆ రెండు కుటుంబాల మధ్య గల సత్సంబంధాలు శాశ్వతంగా చెడిపోతాయి. ఆయా నెంబర్ 237. మీరు స్త్రీలను ముట్టుకోక ముందే విడాకులిచ్చేస్తే, అప్పటికే వారి మెహర్ సొమ్ము కూడా నిర్ణయించబడి ఉంటే నిర్ణీత మహర్లో సగం సొమ్ము వారికి ఇవ్వండి. ఒకవేళ వారు అంటే స్త్రీలు ఆ సొమ్మును కూడా మన్నించి వదిలిపెడితే, లేక వివాహ బంధం తన చేతిలో ఉన్న వ్యక్తి అంటే పురుషుడు తాను పెళ్లి సందర్భంగా ఇచ్చిన మహర్ సొమ్మును క్షమించవేస్తే అది వేరే విషయం. మీ మన్నింపుల వైఖరి దైవభక్తికి చాలా సన్నిహితమైనది. ఒండొకరి పట్ల ఔదార్యం చూపటాన్ని విస్మరించకండి. నిస్సందేహంగా అల్లాహ్ మీ కర్మలను గమనిస్తూనే ఉన్నాడు. మహర్ సొమ్ము ముందుగానే ఖరారై ఉండి భర్త ఆమెను ముట్టుకోక ముందే, వాస్తవమైన ఏకాంతానికి ముందే విడాకులు ఇచ్చిన పక్షంలో నిర్ధారిత మహర్లో సగభాగం ఆమెకు విధిగా చెల్లించాలి. ఒకవేళ విడాకులు పొందిన స్త్రీ అతన్ని క్షమిస్తే అప్పుడు అతనిపై ఆ చెల్లింపు బాధ్యత ఉండదు. వివాహ బంధం తన చేతిలో ఉన్న వ్యక్తి అంటే భర్త అని అర్థం.
ఆ ముడిని విప్పాలా లేక అలాగే ఉంచాలా అనే కీలక నిర్ణయం గైకొనే వ్యక్తి ఇక్కడ భర్తే. సగం మహర్ భర్త మాఫీ చేయటం ఏమిటి అన్న సందేహం ఇక్కడ కలగవచ్చు. అంటే ఒకవేళ అతడు నికాహ్ సందర్భంగానే మహర్ సొమ్మును వధువుకు ఇచ్చేసి ఉంటే దాన్ని ఆమె నుండి వాపసు తీసుకోకుండా వదిలిపెట్టడం అన్నమాట. ఈ సందర్భంగా ఉపకార భావాన్ని మరువరాదని ఇస్లాం ఉపదేశిస్తుంది. మహర్ విషయంలో కనబరిచే ఔదార్యం మున్ముందు మీ పాలిట శుభసూచకం అవుతుంది అన్నది దీని భావం. ఆయా నెంబర్ 238. నమాజులను కాపాడుకోండి, ముఖ్యంగా మధ్యలో ఉన్న నమాజును. అల్లా సమక్షంలో వినమ్రులై నిలబడండి. మధ్య నమాజ్ అంటే అసర్ నమాజ్ అని భావం. కందక పోరాటం నాడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ నమాజును సలాతుల్ ఉస్తా అంటే మధ్య నమాజుగా ఖరారు చేశారు. ఆయా నెంబర్ 239. పరిస్థితులు భయానకంగా ఉన్నప్పుడు నడుస్తూనో లేక వాహనంపై పోతూనో నమాజ్ చేయండి. శాంతి భద్రతలు నెలకొన్న తర్వాత అల్లా మీకు బోధించిన విధంగా ఆయన్ని ధ్యానించండి. దాని గురించి అంతకుముందే మీకు తెలియదు. శత్రువు మెరుపుదాడి చేయవచ్చన్న భయం ఉన్నప్పుడు ఏ విధంగా నమాజు చేసుకున్నా పర్వాలేదు. అంటే నడుస్తూ నడుస్తూ వాహనంపై కూర్చొని నమాజ్ చేయవచ్చు. అయితే భయంకర పరిస్థితులు తొలగిపోయి శాంతి భద్రతలు నెలకొన్న మీదట మీకు నేర్పిన విధంగానే నమాజు చేయవలసి ఉంటుంది. ఆయా నెంబర్ 240. మీలో ఎవరైనా చనిపోయి వారు తమ భార్యలను వదిలిపోతే వారు ఒక ఏడాది కాలం పాటు ప్రయోజనం పొందేలా, వారిని ఎవరూ ఇండ్ల నుంచి గెంటివేయకుండా ఉండేలా వీలునామా వ్రాయాలి. ఒకవేళ వారు తమంతట తాముగా వెళ్ళిపోయి తమ విషయంలో ధర్మసమ్మతంగా ఏమి చేసినా దానికి మీరు నిందార్హులు కారు. అల్లా సర్వాధికుడు, వివేచనాపరుడు. ఈ ఆయతు రద్దుపరచబడింది. అమలులో ఉన్న ఆయతు ఇంతకుముందే ప్రస్తావనకు వచ్చింది. దాని ప్రకారం ఇద్దత్ కాలం 4 మాసాల 10 రోజులు అని స్పష్టం చేయబడింది. అదీగాక వారసత్వ ఆదేశాలకు సంబంధించిన ఆయతులో వితంతువు భాగం కూడా నిర్ధారించబడింది. కాబట్టి ఇక మీదట భర్త తన భార్య పేరిట ఏ రకమైన వీలునామా కూడా రాయనవసరం లేదు. అస్సలాము అలైకుం వరహమతుల్లా.